సాయిరామ్ నేను మీ అశోక్ మహారాజ్ జీవితంలో మార్పును తీసుకొని వచ్చేది కలర్ అస్ట్రాలజీ ఇప్పుడు నేను చెప్పేటువంటి రెమెడీ వినడానికి చాలా సింపుల్ గా అనిపిస్తుంది కానీ చాలా పవర్ఫుల్ గా పనిచేస్తుంది మనకున్నటువంటి సహజమైనటువంటి ఒక సైకాలజీ ఏంటంటే ఖరీదైన వస్తువులు గొప్పగా పనిచేస్తాయి అనేటువంటి ఒక ఆలోచన మనలో ఉంటుంది ఇది సహజమే కానీ ఆధ్యాత్మికంగా వస్తువు యొక్క ఖరీదుతో సంబంధం లేదు మనం భక్తి శ్రద్ధలతో దాన్ని ఏ విధంగా వాడుకుంటున్నామనే దాని మీదనే అది పనిచేస్తుంది ఇప్పుడు మీరు చెప్పే వస్తువులు వాడితే మేము కోటీశ్వరులు అయిపోతామా స్వామి వాళ్ళు కూడా లేకపోలేదు ఇక్కడ ధనం సంపాదించాలన్నా సమస్యలు తీరాలన్నా మన శ్రమ మన యొక్క తెలివితేటలే ముఖ్యము కానీ మరి అలాంటప్పుడు ఇవన్నీ ఎందుకు స్వామి అనొచ్చు మన ఇంకో ప్రశ్న వస్తుంది కదా మరి ఇవన్నీ ఎందుకు అంటే మీకు ఒక మార్గాన్ని చూపిస్తుంది మార్పును చూపిస్తుంది గ్రహ అనుకూలతను చూపిస్తుంది దైవ అనుకూలతను చూపిస్తుంది దైవ అనుగ్రహాన్ని చూపిస్తుంది ఇప్పుడు చెప్పేటువంటి కలర్స్ క్లాత్ గా తీసుకోండి అది త్రీ ఇంటూ త్రీ ఇంచుల నుంచి ఇంచులు స్క్వైర్ గా ఉండేటట్టు గాని లేదా ఇంచుల నుంచి ఆరు ఇంచులు స్క్వైర్ గా ఉండేటట్టు గాని లేదా తొమ్మిది ఇంచుల నుంచి తొమ్మిది ఇంచులు స్క్వైర్ గా ఉండేటట్టు గాని వాడుకోవచ్చు మీరు వాడని సమయంలో ఈ క్లాత్ ఏం చేయాలంటే ఆ శాండిల్ అత్తర గాని లేదా రోజ్ అత్తర కానీ లేదా జాస్మిన్ అత్తర ఈ మూడిట్లో ఏదైనా ఒక అత్త తీసుకోండి ఒకే ఒక డ్రాప్ దాంట్లో వేయండి ఒక చిన్న పచ్చకర్పూరం పెట్టి ఒక లోనో లేదా ఒక కవర్ లోనో పెట్టి ఉంచేసేయండి భద్రపరిచేసేయండి కర్కాటక రాశి మరి లగ్నం వాళ్ళు ఉంచుకోవాల్సినటువంటి కలర్ క్లాత్ ఒకటి పసుపు రంగు అదేవిధంగా వచ్చేసి ఎరుపు రంగు ఎందుకు ఈ రెండు రంగులు ఉంచుకోవాలనే ప్రశ్న మనకు వస్తుంది మీ యొక్క కర్కాటక రాశికి అదృష్టాన్ని ఇచ్చే భాగ్యాధిపతి గురు భగవానుడు అదే విధంగా మీకు రాజ్యాధిపతి కుజ భగవానుడు ఈ రెండు రంగుల యొక్క క్లాత్ మీ దగ్గర ఉంచుకోవడం ద్వారా ధర్మకర్మాధిపతి యోగం అనేది మీకు యాక్టివేట్ అవుతుంది మీ జన్మ జాతకంలో అదే యోగం కానీ అంటే గురు భగవానుడికి కుజ భగవానుడికి ఏదైనా సంబంధంతో ఉన్నట్లయినా ధర్మకర్మాధిపతి యోగం అనేది మీకు వస్తుంది ఆ యొక్క దశాభుక్తులు వచ్చినప్పుడు ఒకవేళ లేకపోయినా కానీ సరే ఈ రెండు కలర్స్ని మీ దగ్గర భక్తి శ్రద్ధలతో రెగ్యులర్గా ఉంచుకోవడం ద్వారా కూడా మీకు ధర్మకర్మాధిపతి యోగం అనేది వస్తుంది ఎప్పుడు ఉంచుకోవాలి గురువారము మరియు మంగళవారము ఈ రెండు రోజులు మాత్రమే నమస్కరించి భక్తిగా మీ దగ్గర ఉంచుకోండి మిగిలిన వారాలు దాన్ని మడిచి భద్రపరిచేయండి ఇప్పటి వరకు మన ఛానల్లో ప్రతి వీడియో కూడాను ఏదో టూకీ గాను ఏది పడితే అది ఇవ్వలేదు భగవంతుడి యొక్క అనుగ్రహంతో ప్రతి వీడియో కూడాను ఏ రెమెడీ మీకు నేను అందించినా కానీ సరే దానికి కారణము కర్త ఆధారాలు దాంతోపాటుగా జ్యోతిష్యంతో లింకప్ అంటే లాజిక్ అంటాం ఆ లింకప్తో పాటు ఒకటికి పది సార్లు చెక్ చేసుకొని మీకు ప్రతి వీడియో కూడా భగవంతుడి అందించే దానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాము నమ్మకంతో ఆచరించండి మార్పు కలిగితే ఒక కమెంటు ఇవ్వండి వీడియోగా నచ్చినట్లయితే లైక్ చేయండి సాయిరామ్